బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ బుధవారం ఏలూరులో సారథ్యం యాత్ర నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి మాధవ్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పాత బస్టాండ్ సెంటర్ నుండి జూట్ మిల్ వరకు భారీ పాదయాత్ర నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి జిల్లాలో యాత్రకు మాధవ్ రావడంతో జిల్లా నలుమూలల నుండి బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మాధవ్ శోభాయాత్రకి మద్దతు తెలుపుతూ నినాదాలు చేశారు. ఈ శోభాయాత్రలో కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, బీజేపీ ఉపాధ్యక్షులు గారపాటి సీతారామాంజనేయ చౌదరి, నిర్మలా కిషోర్, మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ, బీజేపీ నాయకులు కె జ్యోతిశేఖర్ కృష్ణ, ఇందుకూరి అశోక్ చక్రవర్తి, నరేంద్ర ప్రకాష్, మాలతీ రాణి, కట్నేని కృష్ణప్రసాద్, నగర్పాటి సత్యనారాయణ, గాంధీ రాంబాబు, గుమ్మడి చైతన్య, కోటప్రోలు కృష్ణ, బాడిత నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. మండపాలు సిద్ధం చేసి మామిడాకు కట్టి రంగు రంగు ముగ్గులు వేసి మురిసేలా గణపతి బొమ్మని తెచ్చి పీట మీద పెట్టి పిండి వంటలన్నీ చేసి పిలిచామే. తండ్రి గణపయ్య నువ్వు రవాలి రవాలి, కుడుము ఉండ్రాళ్ళు తిని శుభమని దీవించెల్లయ్యా. ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, మూషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. రోజంతా నీ నామ కోటిని రాసాము శ్రద్ధగా, నీ నామగానమే పాడినాములే. దీవించు చల్లగా కాపాడు తండ్రిగా, మమ్మేలు నాయక రావినాయక.
చాలు రానికుండా నువ్వుంటే అండదండగా, విఘ్నాలు తొలగిపోయి విజయం పొందేములే. బాధలకు కుంగిపోని బలమే మాకందించవై, ప్రతిరోజు నీకు పూజలు చేస్తాం వినవయ్యా. ఎలుక మీద వస్తున్నాడు గణనాథుడు, ముషిక వాహనమెక్కిన మాలంబోదరుడు. అరే ఎలుక మీద వస్తు.